Hi hello friends, welcome back to Anil Sunil vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి మాకు దగ్గరలో కొత్తగూడెంకి అంటే పాల్వంచ దగ్గరలో ఉన్న ktps దగ్గర, ఇవి పాల్వంచ కేటీపీఎస్లో కాలం చెల్లిన 4 కూలింగ్ టవర్ల కూల్చివేత అండి. అయితే ఇది 102 మీటర్లు ఎత్తులో ఉన్న కూలింగ్ టవర్లను ఇంప్లోజన్ technology ద్వారా కూల్చివేత అండి. దేశ చరిత్రలోనే ఎత్తైన 8 టవర్లను కూల్చివేసిన అరుదైన ఘట్టం అండి ఇది. అయితే జెన్కో అధికారుల పర్యవేక్షణలోని ఈ కూలింగ్ టవర్లు కూల్చివేత జరిగిందండి. సో చాలా మంచిగా, సో ఈ వీడియో కూడా చాలా చక్కగా బాగా నీట్గా తీశారండి. పాల్వంచ ఫోటోగ్రఫీ వాళ్ళండి తీసింది, షూట్ బై విల్సన్ వాళ్ళండి. చాలా చాలా బాగా నీట్గా తీశారు. సో ఇది పాల్వంచ అంటే మా ఊరికి దగ్గరలో ఉంది కాబట్టి ఇది నేను ఈ వీడియో పోస్ట్ చేయడం జరిగింది, అలా చూస్తారనేసి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.